నిఘా టీవీ న్యూస్ కి స్వాతం ముందు నేను ఫోన్ చేసిన కూడా పంపిస్తున్నాను అని చెప్పి నాకప్పుడు చెప్పింది వాళ్ళకి వాళ్ళకే నేను ఫోన్ చేస్తే రావాలే మీరు పోయి బయటగా చెప్పి మాట్లాడుతున్నాడేటా అసలు కొట్టుడైంది రైతును ఇప్పుడు కాంగ్రెస్ లో జీతం ఉన్నట్టుగా పనిచేసే పరిస్థితి ఉంటే మాత్రం మంచిది కాదు కింద ఎస్ఐలు ఇక నేను కూడా ఇప్పటిదానిక టైం ఇచ్చిన పద్దెనిమిది నెలలు టైం ఇచ్చిన ఉప్పుగట్టినా కొన్ని సందర్భంలో ఫాల్స్ కేసులు పెడుతున్నా ఇంకోటి పెడుతున్నా ఇంకోటి పెడుతున్నా వాళ్ళ ప్రజలకి ఏదో కొంచెం ఇదైతున్నారు అని చెప్పి ఇక్కడ నుంచి ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా నేను సహించేది ఉండదు పర్టికులర్ రైతుల విషయంలో నేను కాంప్లైంట్ ఇప్పిస్తాను అదే రైతు కాంప్లైంట్ ఇప్పిస్తా ఆ ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటది ఆఫీసర్ ఆఫీసర్ చెప్తే పని చేస్తారా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తే అని కూడా తేల్చాల్సి ఉంటుంది ఇక లాయర్ ప్రకారం పని చేస్తారా ఉడిపినలు పనిచేస్తా రైతు చెప్పండి ఆత్మగురు ఎస్ఐదు ఇప్పటి చాలా సార్లు వచ్చినాయి ఇట్లా నేను చిన్నోళ్ళు ఎందుకు గింత వదులు గురించి ఎందుకు మాట్లాడాలని మాట్లాడాను ఇప్పుడు కానీ ఇప్పుడు ఇది రైతుల ఇష్యూ కాబట్టి వస్తుంది ఆయన ఏమిటి అంటే కేసు ఒక ఒకటి కాంప్లైంట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి నిజంగా కూడా ఏదైనా ఉంటే స్టేషన్ రోజు స్టేషన్ కూర్చోబెట్టు కుర్టుడు ఏంది ఇది ఆశ్చర్యంగా ఉంది నేను నేను వాళ్ళతో కంప్లైంట్ ఇప్పిస్తే తీసుకొని ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి వాళ్ళు ఎస్పీఎఫ్ వచ్చి పిటిషన్ ఇస్తారు